అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy అలిగిండట. Congress పార్టీ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు, ఎమ్మెల్సీలకు రేవంత్ అన్న వార్నింగ్ ఇచ్చిండు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. కోప్పడుతున్నాడట. అసలు మీరు ఏం చేస్తుర్రు, ఎందుకు మాట్లాడతలేరు, మాట్లాడకపోవడానికి గల కారణం ఏంది, మీరు ఎందుకు రెస్పాన్స్ ఇస్తలేరు, అన్నీ నేనే మాట్లాడుకోవాలన్నా, అన్నీ ఉత్తమ్ కుమార్ రెడ్డే మాట్లాడుకోవాలన్నా, అన్నీ ఇద్దరు ముగ్గురు మంత్రులే మాట్లాడుకోవాలన్నా, మీరు నోరు ఎందుకు తెరుస్తలేరు, అసలు మీరంతా ఎటు పోతుర్రు, మీరందరూ వింటుర్రా లేదా, మీరందరూ ఏం చేస్తుర్రు అని చెప్పి చాలా గట్టిగానే వార్నింగ్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇక వార్నింగ్ కంటే ఎక్కువ అలిగిండు అన్నట్టుగా Congress పార్టీ లీడర్ల పైన రేవంత్ అన్న అలిగిండు. అలగడానికి గల కారణం ఏంది అంటే, ఇప్పుడు ఈ మధ్యకాలంలో రేవంత్ అన్న బాగా బిజీ ఉన్నాడు. సంతకాలు పెట్టుడు, తర్వాత కంపెనీలతో మాట్లాడుడు, తర్వాత లక్ష కోట్ల రూపాయలు, రెండు లక్షలు, పది లక్షలు ఎంఓయూలు కుదిరించుకున్నాం, పెద్ద పెద్ద కంపెనీలు రాబోతున్నాయి అని చెప్పి రేవంత్ అన్న పెద్ద పెద్దగా ప్రకటనలు ఇచ్చుకునేటటువంటి కార్యక్రమం చేసిండు. మెస్సీ తోటి ఫుట్బాల్ నూట యాభై కోట్లు పెట్టి ఆడి రేవంత్ అన్న ఇక మొత్తం హైదరాబాద్ని డెవలప్ చేస్తున్నాం, మెస్సీని హైదరాబాద్కు తీసుకొచ్చిన గంత అద్భుతం హైదరాబాద్ అని చెప్పి రేవంత్ అన్న పేపర్లలో పెద్ద పెద్ద యాడ్స్ ఇప్పించుకునేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. ఇప్పుడు హైదరాబాద్ని అద్భుతం చేస్తున్నాం, హైదరాబాద్ని మొత్తం భూకంపం బదలు కొడుతున్నాం అనేటటువంటి తరహాలో రేవంత్ అన్న మీటింగ్లలో, సభలలో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. మరి అంత బిజీగా ఉన్నటువంటి రేవంత్ అన్న Congress పార్టీ లీడర్ల పైన ఎందుకు కోప్పడుతున్నాడు? Congress పార్టీ లీడర్లకు వార్నింగ్ ఇవ్వడానికి గల కారణం ఏంది? ఎందుకు రేవంత్ అన్న అలుగుతున్నాడు? రేవంత్ అన్న అలగడం ఫస్ట్ టైమేం కాదు, నాకు తెలిసి ఒక సెకండ్ టైమో థర్డ్ టైమో రేవంత్ అన్న ఎప్పుడూ Congress ప్రభుత్వంలో ఉన్నటువంటి లీడర్ల పైన అలగడమే. ఈసారి కూడా రేవంత్ అన్న అలిగిండు. కారణం ఏంటంటే రేవంత్ అన్న అలగడానికంటే, Telangana మాజీ ముఖ్యమంత్రి kcr ప్రెస్ మీట్ పెట్టిండు. ఇక్కడ Telangana భవన్లో టీఆర్ఎస్ ఎల్పీ మీటింగ్ పెట్టిండు. ఆ మీటింగ్లో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి చాలా మంది లీడర్లు వచ్చిర్రు, మస్తు మంది జనాలు వచ్చిర్రు. kcr ఆ హవా విజువల్స్, kcr కి సంబంధించినటువంటి ఆ కాన్వాయ్, ఆ కథ చూసి రేవంత్ అన్న షాక్ అయిపోయిండు. ఆఖరికి kcr మాట్లాడినటువంటి మాటలు ప్రెస్ మీట్ మొత్తం రేవంత్ అన్న తన ఫోన్లో చూసిండు అనేది కూడా కొంత సోషల్ మీడియాలో వినబడినటువంటి వార్త. తర్వాత kcr ప్రెస్ మీట్ అవుడుతోటే ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న నువ్వు ఖచ్చితంగా ప్రెస్ మీట్ పెట్టాలి, నువ్వు మాట్లాడాలి, నువ్వు ఖచ్చితంగా రెస్పాన్స్ ఇవ్వాలని చెప్పి kcr ప్రెస్ మీటు కరెక్ట్ ఐదు గంటలకు ఉండేటటువంటి అవకాశం ఉంది అని తెలుసుకొని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఐదు నలభై ఐదుకు ప్రెస్ మీటు షెడ్యూల్ ఫిక్స్ చేసుకున్నాడు. అంటే kcr ది ఒడుసుడుతోటే kcr మాట్లాడిన మాటల పైన మనం కూడా మాట్లాడాలి, మనం కౌంటర్ ఇవ్వాలి, kcr మాటలకు మనం ధీటుగా కౌంటర్ ఇచ్చి పడేయాలని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక ప్లాన్ చేసిండు. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి kcr కి సంబంధించినటువంటి ప్రెస్ మీటు ఆరు గంటలకు స్టార్ట్ అయింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఐదున్నరకు ప్రెస్ మీట్ ఉంటే ఆ ప్రెస్ మీట్ని ఆరున్నరకు పెట్టిర్రు. ఆరున్నరకు మళ్ళీ kcr ఇంకా ఒడిస ఒడవలే, ఆయన మాటలు ఆయన సంబంధించినటువంటి ఆ ముచ్చట ఒడవలే. ఈ ఆరున్నరకు ఉండాల్సినటువంటి ప్రెస్ మీటు ఏడు గంటలకు పెట్టిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఆఖరికి ఏడు గంటలకు కూడా kcr ప్రెస్ మీట్ ఇంకా కాలే, ఇంకా పూర్తి స్థాయిలో ఆయన పోలే.
పోనప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏడున్నరకు పెట్టిండు ఇక ప్రెస్ మీట్. కేసీఆర్కి సంబంధించిన ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రెస్ మీట్ గురించి కేసీఆర్ చెవులు ఎవరో వచ్చి చెప్పిర్రు, సార్ ఇట్లా మీ ప్రెస్ మీట్ అయిపోవడంతో ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రెస్ మీట్ పెడదాం అనుకుంటున్నాడు, మీ ప్రెస్ మీట్ ఓడవగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి మిమ్మల్ని తిడదాం అనుకుంటున్నాడు, మీ మీ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాడు అంటే అప్పుడు కేసీఆర్కు ఒళ్ళు మండి, అరే నేను మాట్లాడదాం నా తర్వాత ప్రెస్ మీట్ ఏంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి నాలుగున్నరకు ఐదున్నరకే కదా ఆయన ప్రెస్ మీట్ పెడదాం అనుకున్నది, కానీ రేవంత్ అన్న ఉత్తమ్ కుమార్ రెడ్డితో చెప్పినాడు, అన్న ఇప్పుడు వద్దు, ఇప్పుడు ఏ ప్రెస్ మీట్ పెట్టకు, కేసీఆర్ దొడిచినాక పెట్టు అని చెప్పిండట. వాస్తవానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి కేసీఆర్ పైన ప్రెస్ మీట్ పెట్టాల్సినటువంటి ప్రెస్ మీట్ కాదు అది, అది వేరే విషయం పైన పెట్టాల్సినటువంటి ప్రెస్ మీట్. ఆ ప్రెస్ మీట్ని రేవంత్ అన్న కేసీఆర్ దిక్కు డైవర్ట్ చేసిండు. ఏది ఐదు గంటలకు ఉండాల్సిన ప్రెస్ మీటు ఐదు నలభై ఐదు, ఆరు ముప్పై, ఏడున్నర, ఎనిమిది గంటలకు ప్రెస్ మీట్ పెట్టిండు ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి. రేవంత్ అన్న ఉత్తమ్ కుమార్ రెడ్డితో మాట్లాడించిండు. ఇప్పుడు రేవంత్ అన్న మరి ఎవరి మీద అలుగుతున్నాడు, ఎందుకు కోప్పడుతున్నాడు అంటే కేవలం ఉత్తమ్ కుమార్ రెడ్డి మాత్రమే మాట్లాడాలన్నా, కేసీఆర్ ప్రభుత్వాన్ని గంతదిట్టిండు, ప్రభుత్వాన్ని విమర్శించిండు, ప్రభుత్వం పైన కోప్పడ్డాడు, తోలు తీస్తాం Congress ప్రభుత్వాన్ని అని చెప్పి కేసీఆర్ మాట్లాడిండు, నన్ను తిట్టిండు, ఇండైరెక్ట్ Revanth Reddy తిట్టిండు కదా కేసీఆర్, ఇండైరెక్ట్ నన్ను తిట్టిండు, కేసీఆర్ సావు పైన మాట్లాడుతున్నామని చెప్పి తిట్టిండు, కాళేశ్వరం గురించి చెప్తుండు, లేకపోతే కృష్ణా జలాల పైన గోదావరి జలాల పైన చెప్తా ఉన్నాడు, ప్రాజెక్టుల గురించి చెప్తా ఉన్నాడు, తర్వాత Congress ప్రభుత్వంలో జరిగినటువంటి కొన్ని అన్యాయాల గురించి చెప్తున్నాడు, తర్వాత అనేక విషయాలపైన కేసీఆర్ మాట్లాడిండు, రేషన్ కార్డుల గురించి కానివ్వండి, లేకపోతే ఏది వడ్ల గురించి కానివ్వండి, కొనుగోలు కేంద్రాల గురించి కానివ్వండి, లేకపోతే అదేంది యూరియా బత్తాల గురించి కానివ్వండి, తర్వాత గ్లోబల్ సమ్మిట్ గురించి ఎంఓయూలు కుదిరించుకున్నారు పది లక్షల రూపాయలు ఇలా బొంద చేసిర్రు అని చెప్పి మాట్లాడిండు. తర్వాత ఫ్యూచర్ సిటీ లేదు, తొక్కల సిటీ లేదు అన్నాడు కేసీఆర్. ఇవన్నిటిని ఉద్దేశించి మాట్లాడినప్పుడు మీరు ఎందుకు మాట్లాడతలేరు? కేసీఆర్ మనల్ని తిడుతుంటే మీకు కోపం వస్తలేదా? మీరు ఎందుకు రెస్పాన్స్ ఇస్తలేరు? నోరు ఎందుకు మూసుకొని ఉన్నారు? ఎందుకు తెరుస్తలేరు నోరు? మీరు ఒక ప్రతిపక్ష పార్టీ లీడర్ కూర్చొని అధికార పార్టీలను తిడుతుంటే అధికార పార్టీలో నోర్లు ఎట్టుపోయినాయి, ఎందుకు మాట్లాడతలేరు? కేసీఆర్ మాట్లాడిన మాటలపైన కూడా నేనే పెట్టాలన్నా ప్రెస్ మీటు? ఉత్తమ్ కుమార్ రెడ్డే పెట్టాలనా? ఇంకొక మంత్రే పెట్టాలనా? ఎమ్మెల్యేలు పెట్టరా? ఎమ్మెల్సీలు పెట్టరా? ఎంపీలు పెట్టరా? స్పోక్ పర్సన్స్ పెట్టరా? Congress పార్టీ లీడర్లు పెట్టరా? మీరు అందరు ఎటుపోయిర్రు? ఇది రేవంత్ అన్న వర్షన్. అలిగిండు రేవంత్ అన్న ఒక రకంగా చెప్పాలంటే, నన్ను తిడుతుండు కేసీఆర్, నా ప్రభుత్వాన్ని తిడుతుండు కేసీఆర్, మీరు ఎందుకు మాట్లాడతలేరు? రేవంత్ అన్న బాధ, పెద్ద బాధ ఏంటంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా, నీకు అర్థమయ్యేటట్టు చెప్తా మన భాషలో. ఇప్పుడు అశోక్ అన్న ఉన్నాడు, మావాడు, మా కెమెరామెన్, మా అన్న అశోక్ అన్న, నేను అశోక్ అన్నది వేరే, నాది వేరే. అశోక్ అన్న నేను కొట్లాడుకుంటాం, తిట్టుకుంటాం, అంతా ఓకే. అశోక్ అన్న పొద్దుగాల లేచి నన్ను తిడుతుంటే నేను ఏమనకుండా సైలెన్స్ ఉన్నాను అనుకో, రేపటి రోజు కొట్టనికే వస్తాడు. నేను తిట్టినా పడుతుండు, కొట్టినా పడతాడు తీయాడని చెప్పి కొట్టనికే వస్తాడు డైరెక్ట్. అంటే ఆయన తిట్టుడుతోటి ఏ ఈత్సే జవాబ్ పత్తర్సే అని చెప్పి మనం మాట్లాడతాం కదా, ఆయన కొట్టనీకి వస్తే తిట్టనీకి వస్తే ఏం తమాషా చేస్తున్నావు అశోక్ అన్న, తిడుతున్నావేంది అని మనం రివర్స్ తిరిగినాం అనుకో, తిట్టడు.
ఏమో కంతిరోడు ఉన్నట్టున్నాడు, నేను ఒక్క మాట అనను లేదో ఎగబడుతుండు అని అనుకుంటాడు. రేవంత్ అన్న బాధ ఇదే. ప్రతిపక్ష పార్టీ వాళ్ళు అధికార పార్టీని విమర్శిస్తుంటే, తిడుతుంటే అధికార పార్టీ వాళ్ళు సైలెన్స్ ఉన్నారనుకో, ప్రతిపక్ష వాళ్ళు ఇంకా రెచ్చిపోతారు, ఇంకా బాగా తిడతారు, బాగా విమర్శిస్తారు, ప్రభుత్వాన్ని ముప్పతిప్పల పెడతారు. మరి గింత పెడుతుంటే ఎందుకు సైలెన్స్ ఉంటుర్రు? రేవంత్ అన్న బాధ ఇదే. మీరు ఎందుకు మాట్లాడతలేరు? నన్ను దించాలనుకుంటుర్రా ముఖ్యమంత్రి కుర్చీలకెళ్ళి? నన్ను ఏమన్నా ఏ తీ తీసేద్దాం అనుకుంటుర్రా ముఖ్యమంత్రి కుర్చీలకెళ్ళి? ఏంది మీ కథ? ఇది రేవంత్ అన్న బాధ. మొత్తం అలుగుతున్నాడట అన్న, మీరు మాట్లాడాలని చెప్పి. ఇక పాపం అన్న అలుగుడుతోటి ఇద్దరు ముగ్గురు మంత్రులు ప్రెస్ మీట్ పెడితిరి, ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా మాట్లాడితిరి, రెస్పాన్స్ అయితిరి. మిగతా వాళ్ళందరూ గమ్మున నోరు మూసుకొని కూర్చున్నారు. అసలు ఏందో మరి Congress లో ఈ కథ ఏందో అర్థం కాదు. అదే BRS లో, BRS అధికారంలో ఉన్నప్పుడు, Congress పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, Congress పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు టీపీసీసీ Telangana ప్రదేశ్ Congress కమిటీకి సంబంధించినటువంటి Revanth Reddy ఆయన టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు, అప్పుడు BRS పార్టీలో ఉన్నటువంటి kcr ముఖ్యమంత్రి ఉన్నప్పుడు KCR ను Revanth Reddy తిట్టుడుతోటే BRS పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, BRS పార్టీ స్పీకర్లు, స్పోక్ పర్సన్లు వాళ్ళు వీళ్ళు రేవంత్ అన్న పొల్లు పొల్లు తిడుతుండే. నువ్వేది మాకు చెప్పేది, మేము చేస్తలే, మా కళ్ళు కనబడతలేవా ఏంది అని చెప్పి. ఇప్పుడు అధికార పార్టీలో ఉన్న రేవంత్ అన్న ముఖ్యమంత్రి, Congress పార్టీ ఎమ్మెల్యేలు గప్చుపు, మంత్రులు సైలెన్సు, ఎంపీలు సైలెన్సు, ఎమ్మెల్సీలు సైలెన్సు. kcr పొద్దుగాల లేచి రేవంత్ అన్న ఇచ్చినా కూడా వీళ్ళు మాట్లాడే పరిస్థితి లేదు. కారణం ఏంటంటే కొంతమందికి రేవంత్ అన్న అంటే నచ్చుతారు, కొంతమంది అంటే నచ్చరు. అసలుకైతే ఏంది ఎరికేనా, ఎందుకు రేవంత్ అన్నను kcr విమర్శించినా, Congress ప్రభుత్వాన్ని విమర్శించినా Congress పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు గమ్మునుంటారు, ఎందుకు మాట్లాడతలేరు అంటే చెప్తా. చైన్ సిస్టమ్. Congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు మంత్రుల కాడికి పోతే మంత్రులు బయట గంటసేపు కూర్చోబెడుతురట వీళ్ళను, ఎమ్మెల్యేలను. మంత్రులు గంట సేపు ఎమ్మెల్యేలను కూర్చోబెడుతురట. మేడం చెక్కుల మీద సంతకాలు పెట్టేటివి ఉన్నాయి, వేరేటోళ్ళు వచ్చి మాట్లాడుతురు, జర ఓపిక పట్టుర్రి, జర ఆగుర్రి, అది అయిపోతోటే మిమ్మల్ని లోపలికి పిలుస్తామని చెప్పి Congress పార్టీ ఎమ్మెల్యేలను మంత్రులు గంట సేపు కూర్చోబెడుతురట, వెయిట్ చేపిస్తురట. ఎమ్మెల్యేలు మంత్రులు కలవనీకి పోతే మంత్రి గారిని కలవాలి, ఒక చిన్న పని ఉంది, ఒక సంతకం పెట్టియాలి, సో మంత్రి గారిని కలిపియండి అని చెప్పి Congress పార్టీ ఎమ్మెల్యేలు మంత్రుల దగ్గరికి పోతే మంత్రులు ఎమ్మెల్యేలను గంట సేపు బయట కూర్చోబెడుతున్నట్టు, వెయిట్ చేపిస్తున్నారు కావాలనే. అలాగేం చెక్కుల మీద సంతకాలు పెట్టుడు, వేరేటోళ్ళు మాట్లాడు ఏం ఉండదేమో కానీ కావాలనే కూర్చోబెడుతున్నారు గంటలు గంటలు. అంటే నేను మంత్రి అంటే ఏందో ఎమ్మెల్యేకి తెలవాలి కదా. కొంతమంది మంత్రులకు ఎమ్మెల్యేలు అంటే కోపం, ఆయనకేందో నేను తెలవాలి, నేను ఏందో చూపించుకోవాలి మంత్రుల కథ. ఇక్కడ ఎమ్మెల్యేలకు ఈగో హట్ అవుతున్నది, నేను పోతే గంటలు గంటలు కూర్చోబెడుతున్నారు అని చెప్పి. అట్లా ఎమ్మెల్యేలు సైలెన్స్ ఉంటారు, ఏం జరిగినా సైలెన్స్ ఉంటారు. ఇక మంత్రులు మంత్రులు ముఖ్యమంత్రిని కలవనీకి పోతే మంత్రులకు ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదు మన Telangana రాష్ట్రం. ఇంకా రేవంత్ అన్న ప్రతిపక్షం వాళ్ళకు కూడా ఇచ్చినా అని చెప్తాడు మంత్రులు పోతే.
రేవంత్ అన్న ఎన్నో మీటింగ్లు ఉన్నాడు, అన్న ఢిల్లీ పోవాలి, అన్న దుబాయ్ పోవాలి, అమెరికా పోవాలని చెప్పి రేవంత్ అన్న వెనకాల ఉన్నటువంటి ఆ బ్యాచ్ చెప్తారు. కొండా సురేఖ వాళ్ళ బిడ్డ క్లియర్గా చెప్పింది కదా, రేవంత్ అన్నను కలవనీకి పోతే ఆయన కలవడు, ఆయన ప్రధానమంత్రి కంటే ఎక్కువ బిజీగా ఉంటాడు. కొండా సురేఖ వాళ్ళ బిడ్డ చెప్పిన మాట ఇక గిట్లుంటుంది అన్నట్టు రేవంత్ అన్న పర్ఫార్మెన్సు. ఇంకెవరు మాట్లాడతారు గిట్లుంటే? అందుకే ఇప్పుడు రేవంత్ అన్న ప్లీజ్ మాట్లాడండి, ప్లీజ్ ప్లీజ్ మాట్లాడండి, దయచేసి మాట్లాడండి ప్లీజ్ అనేటటువంటి కథకు వచ్చింది రేవంత్ అన్న కథ. మాట్లాడుర్రి, kcr మనల్ని తిడుతుండు, kcr మనల్ని పొట్టు పొట్టు విమర్శిస్తుండు, మాట్లాడుర్రి పుణ్యం ఉంటుంది, మాట్లాడుర్రి ఇజ్జత్ ఖరాబ్ అయ్యేటట్టుంది, మాట్లాడుర్రి అని చెప్పి రేవంత్ అన్న Congress ప్రభుత్వంలో ఉన్నటువంటి లీడర్లకు చెప్పే పరిస్థితి ఇవాళ. ప్రతిపక్ష పార్టీ పైన మీరు కూడా కౌంటర్ ఇవ్వండి అని చెప్పి రేవంత్ అన్న ఇలా చెప్పుకునేటటువంటి సిచ్యువేషన్ అంటే Congress లో ఎట్లుందో కథ మీరు అర్థం చేసుకోరు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి, కోమటిరెడ్డి ముఖ్యమంత్రి, జానారెడ్డి ముఖ్యమంత్రి, రాజగోపాల్ రెడ్డి అన్న ముఖ్యమంత్రి, Congress ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి, అందరు ముఖ్యమంత్రులు. వీళ్ళు ముఖ్యమంత్రి కాదు అనేటోళ్ళు ఎవరు లేరు. వాళ్ళు కూర్చున్న ఎమ్మెల్యే కుర్చీని ప్రధానమంత్రి కుర్చీ అనుకుంటారు వాళ్ళు. పెద్ద కుర్చీని మేము కూర్చున్నాం అనుకుంటారు. అట్లా అనుకుంటే నడుస్తుంది ఆ వ్యవస్థ? అట్లా నడుస్తుంది ఆ వ్యవస్థ? అంటే గిట్లుంటుంది మాకు చాలా పెద్ద పోస్ట్ అని. సో ఇది రేవంత్ అన్నకు సంబంధించినటువంటి వర్షన్. చాలా క్లియర్గా ఎమ్మెల్యేలకు చెప్తున్నాడు. ఎమ్మెల్యేలు కూడా నేను నిజంగా చెప్తున్నా, కాన్స్టిట్యున్సీలో జనాలు ఎవరైనా పోతే జనాలను కలిసే పరిస్థితి లేదు. కూర్చోబెడతారు బయట, గంటలు గంటలు కూర్చోబెడతారు. లోపల ఏం పనులు పనికి మాలిన ముచ్చట పెడతారు. లోపల ఎవరో వస్తారు, అన్న ఏం సంగతి, నమస్తే, ఏంది కథ, ఎట్లుంది అంతా మంచి నడుస్తుందా దందా అంతా ఓకే, చాయ్ తాగుడు, లోపల బిస్కెట్లు తినుడు, సమోసాలు తినుడు, చపాతీలు గిపాతీలు తెస్తే లేకపోతే టిఫిన్ తెస్తే తిని మంచిగా ఉందా సార్, ఇట్లా మురళి అని పలానా తాండాకెళ్ళి వచ్చింది సార్ అంటే కూర్చోబెట్టు, గంట సేపు కూర్చోబెట్టు, మీటింగ్ ఉంది. ఆడ ఏం మీటింగ్ ఉండదు పాడై. ఆ ఎమ్మెల్యే ఏం మీటింగ్, ఏం కట్టలు కట్టే పనే ఉండదు ఆడ. ఆడేం సంతకాలు పెట్టే పనేం కాదు, అది ఉత్తదే ఏదో మాట్లాడుకుంటారు సొల్లు పెట్టుకుంటా. ఆ సొల్లు మీటింగ్లలో ఉంటాడు, జనాలు ఏమో బయట అవస్థ పడాలి, ఇది ఓట్లు వేసినటువంటి జనాలు. గట్ల ఉంటుంది అన్నట్టు ఎమ్మెల్యేల కథ. నేను చెప్తున్నా కదా, ఎమ్మెల్యేలు వాళ్ళ కుర్చీలో కూర్చుంటే ముఖ్యమంత్రి కుర్చీ కంటే ఎక్కువ ఫీల్ అవుతారు వాళ్ళు. నేను ముఖ్యమంత్రి అన్నట్టు ఫీల్ అవుతారు వాళ్ళు. మన రేవంత్ అన్న అట్లా ఫీల్ అవుతలేడు, కానీ ఎమ్మెల్యేలు ఫీల్ అవుతారు. రేవంత్ అన్న వెరీ సింపుల్గా ఉంటున్నాడు, సింపుల్ సిటీలో మెయింటైన్ చేస్తున్నాడు. కానీ రేవంత్ అన్న బతలాడుకోవాల్సిన పరిస్థితి, ఏమైనా మాట్లాడు పుణ్యం ఉంటుందని చెప్పి. సో ఇది Congress కి సంబంధించినటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుందో. అందరికీ నమస్తే, thank you so much, జై Telangana.